నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతితో పాటు అన్నదాతకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుంది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రైతు సంబరాల్లో భాగంగా ఆలమూరు మండలం చొప్పెల్లలో అన్నదాత సుఖీభవ అంటూ భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. అనంతరము ఆలమూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సుమారు 47 లక్షల మంది రైతులకు 3,174 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో జమ చేయటం జరిగిందని, అలాగే కౌలు రైతులకు కూడా 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయటం జరిగిందని అన్నారు. అంతేకాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. 2 రోజులు స్త్రీశక్తి పథకం కింద మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయటం జరుగుతుందని తెలిపారు.
కూటమి నాయకత్వం. అన్నదాత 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 అన్నదాత
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ. కొద్దిగా వేసేసిన వాళ్ళు
సత్యబాబు గారు, market committee vice chairman Shri Ketha Rambabu గారు, సీనియర్ నాయకులు శ్రీ ముదునూరి వెంకటరాజు గారు, రావులపాలెం మండల పార్టీ అధ్యక్షులు శ్రీ కొప్పిశెట్టి ప్రసాద్ గారు, రాష్ట్ర బీజేపీ నాయకులు శ్రీ పోలూరు సత్యానందం గారు, కొత్తపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ గనిశెట్టి వీరేష్ గారు. లేసండి, దండం పెట్టండి. ఏ మేము అడిగినప్పుడు ఎవరి పేరు వాళ్ళకి. అదే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ పేరు పేరున ప్రసాదు మన
రైతు సంబరాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద రైతులు చేస్తున్న మేలు పట్ల కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలంలో చొప్పెల్ల నుంచి ఆలమూరు మార్కెట్ యార్డు వరకు సుమారు 10 కిలోమీటర్ల మేర ట్రాక్టర్లతోటి, ఎడ్ల బండ్లతోటి రైతులందరూ కూడా తమ ఆనందాన్ని పంచుకోవడానికి రైతు సోదరి సోదరిమణులు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మేలును ఆనందంగా తెలియజేయడం కోసం ఒక ర్యాలీని నిర్వహించి ఇక్కడ ఒక సభని నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం 47 లక్షల మందికి 3,174 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతగా 7,000 రూపాయలు చొప్పున, అంటే కేంద్ర ప్రభుత్వ సహకారం 2,000 పిఎం కిసాన్ కింద, కూటమి ప్రభుత్వం యొక్క సహకారం 5,000 రూపాయలు, 7,000 రూపాయలు మొదటి విడత రిలీజ్ చేయడం జరిగింది. కొత్తపేట నియోజకవర్గంలో సుమారు 23,000 మంది పైగా దగ్గర దగ్గర 16.5 కోట్ల రూపాయలు అందివ్వడం జరిగింది, అకౌంట్లో వేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర. మరి గతంలో వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో కేంద్రం నిధులతో సంబంధం లేకుండా నేను ఆనాడు 13,500 రూపాయలు అందిస్తానని చెప్పి మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం. కానీ ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రం నిధులతో సంబంధం లేకుండా 14,000 రూపాయలు సంవత్సరానికి నేరుగా రైతుకు అందివ్వడానికి నిర్ణయం తీసుకుని మొదటి విడత విడుదల చేయడం జరిగింది. అంటే ఆనాడు వైసీపీ ప్రభుత్వ హయాంలో 7,500 రూపాయలు ఇస్తే ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 14,000 రూపాయలు రైతులకు అందిస్తూ ఉందంటే దగ్గర దగ్గర 100% పైబడి ఎక్కువ మొత్తం రైతులకి కూటమి ప్రభుత్వం అందిస్తుందని సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా కౌలు రైతులకు కూడా రేపు అక్టోబర్ నెలలో 10,000 రూపాయలు అందివ్వబోతా ఉన్నారు. తర్వాత మళ్ళా రెండో విడత కింద వేసవికాలం ముందు మరొక 10,000 రూపాయలు కౌలు రైతులకు కూడా అందివ్వబోతా ఉన్నారు. అంటే రైతుల యొక్క మేలు చేకూర్చే ప్రభుత్వంగా, రైతుల కోసం ఆలోచించే ప్రభుత్వంగా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. రైతుల కోసం ఇప్పటికే వ్యవసాయ యాంత్రీకరణతో డ్రోన్లు కానీ, ట్రాక్టర్లు కానీ అనేక రకాలుగా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ధాన్యం బకాయిలు ప్రభుత్వం వచ్చిన రిలీజ్ చేసింది 1,674 కోట్ల రూపాయలు. అది కాకుండా గతంలో ధాన్యం అమ్ముకుని డబ్బులు రావడానికి కూడా ఇబ్బందులు పడే రైతాంగానికి మేలు చేకూర్చే విధంగా 48 గంటల్లోనే వారి యొక్క ధాన్యం కొనుగోలు డబ్బులు వేస్తానని చెప్పి 48 గంటలు కాదు 4-5 గంటల్లోనే డబ్బులు వేసిన చరిత్ర ఈనాడు కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. రైతుల కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడమే కాదు, రైతులకు విత్తనాలు సబ్సిడీ మీద అందివ్వడమే కాదు, ఎరువులు అందుబాటులో ఉంచడమే కాదు, ఏ విధంగా రైతులకు మేలు చేయాలో డ్రిప్ ఇరిగేషన్ తిరిగి పునరుద్ధరించి 90% డ్రిప్ ఇరిగేషన్ అందివ్వడమే కాదు, రైతులకు మేలు చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. రైతులు ఈనాడు సంతోషంగా ఉన్నారు, చక్కటి గిట్టుబాటు ధర వస్తుంది, చక్కగా పంటలు పండుతూ ఉన్నాయి, సమయానికి డబ్బులు అందుతూ ఉన్నాయి. రైతుల యొక్క ఆనందమే ఈనాడు గ్రామాల సౌభాగ్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయి. పెన్షన్ వచ్చిన వెంటనే 4,000 రూపాయలు 3,000 నుంచి 1,000 రూపాయలు వెంటనే పెంచి 4,000 చేయడమే కాకుండా 3 నెలల ప్రభుత్వం రావడానికి 3 నెలల ముందు నుంచి కూడా 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం దేశంలోనే అత్యధికమైన పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని తెలియజేస్తా ఉన్నాను.